Ragi idli కూడా చాలా చాలా బాగుంటుంది.
ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు రాగి రవ్వ తీసుకుంటున్నాను. మినప్పప్పు గ్లాస్ కంటే కొంచెం తక్కువ అంతే, ఒక హాఫ్ స్పూన్ మెంతులు. మనము ఈ మినప్పప్పుని సపరేట్గా నానబెట్టుకుందాము, ఈ రవ్వను కూడా సపరేట్గా నానబెట్టుకుందాం. నైట్ మనము గ్రైండ్ చేసి పెట్టుకొని మార్నింగ్ ఇడ్లీలు తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రాగి రవ్వని నానబెట్టుకోవాలి, మినప్పప్పును కూడా నానబెట్టుకోవాలి. ఈ రాగి రవ్వని మినప్పప్పుని సిక్స్ అవర్స్ నానబెట్టినా కదా, ఈ రవ్వ మొత్తం నీళ్ళు వంచేసుకొని మినప్పప్పుని మిక్సీలో పట్టి ఇప్పుడు కలిపేసుకొని నైట్ అంతా ఓవర్ నైట్ వదిలేయాలి. మంచిగా ఫర్మెంటేషన్ జరుగుతుంది. మార్నింగ్ అంతా మంచిగా పిండి బాగా పొంగితే ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ రెండు, ఈ రవ్వ, రాగి రవ్వ, మినప్పప్పు బాగా కలిపి పెట్టేసుకోవాలి. మార్నింగ్ అంతా చాలా బాగా పొంగుతుంది. ఇలా బాగా కలిపి ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకుందాం. నైట్ అంతా ఓవర్ నైట్ ఇలాగ వదిలేసాం కదా, ఫర్మెంటేషన్ అయిన తర్వాత ఇడ్లీ చేసుకుంటున్నాను నేను. ఆయిల్ అప్లై చేస్తున్నాను అండి. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఇడ్లీలు ఈజీగా వస్తాయి కదా. మన ఇడ్లీ రెడీ అయిందేమో చూద్దాం. టమోటాలు రెండు, పచ్చిమిర్చి, కొత్తిమీర మధ్యలో మధ్యలో ఇలా కలిపి ఆయిల్లో వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి టమోటా మెత్తబడినాక చివరిగా కొత్తిమీర వేసుకుందాము. ఈ వేడికే మీ కొత్తిమీర మెత్తగా అయిపోతుంది. పుట్నాలు, పల్లీలు కప్పు తీసుకుంటే హాఫ్ కప్పు పుట్నాలు, పల్లీలు, పుట్నాలు, కొద్దిగా సాల్ట్ గ్రైండ్ చేసుకుందాం మిక్సీలో. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇవి ఇందులో వేసేసుకుందాం. మొత్తం అన్నీ కలిపి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. వాటర్ వేసుకొని ఇలా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ రెడీ అయింది. మనకు తాలింపు పెట్టుకుందాం. పోపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు గింజలు, కరివేపాకు, రాగి ఇడ్లీలు చూడండి ఎంత బాగున్నాయో. మనం రెగ్యులర్గా తినే ఇడ్లీలు లాగానే ఇవి కూడా రవ్వ రవ్వగా ఉన్నాయి చూడండి.
రాగి ఇడ్లీ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.